ఈ ఐటీఐలో మనం ప్రభుత్వం వచ్చేటప్పటికి ఎట్లుంది ఆ బిల్డింగ్ ఆడ కనపడుతుంది కదా, పాత బిల్డింగ్. అది నీళ్లు కారుతుంటే, చెట్లు మొలిసింటే, పిల్లలు లోపల చూడండి ఒకసారి, అన్ని పగిలిపోయి కరెంటు తీగలన్నీ బయటపడి ఇవన్నీ. ఈరోజు ఆ భవనం, పాత భవనం ఏదైతే ఉందో దాన్ని చక్కగా మళ్ళా బ్రహ్మాండమైన కొత్త భవనం మాదిరి తయారు చేసే దానికోసము ఇంచుమించు 2 కోట్ల రూపాయలు శాంక్షన్ అయి త్వరలోనే పనులు కూడా మొదలు పెట్టబోతా ఉన్నామని చెప్పి తెలియజేస్తాం. ITI, polytechnic, MSME extension centre. MSME extension అంటే ఐటీఐలో చదివిన తర్వాత ఒక 3 నెలల కోర్సు, ఒక 6 నెలల కోర్సు, ఒక సంవత్సరం కోర్సు. ఈ కోర్సు చేస్తే ఐటీఐ చదివి బయటికి పోతే ఉద్యోగ అవకాశాలు కానీ జీతాలు ఎంత ఉంటాయో అంతకు డబుల్ వస్తాయని చెప్పి మీ అందరూ కూడా నేను తెలియజేస్తాం.